హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్దీ రెసిపీ చూపించబోతున్నాను. అంతే టేస్ట్ కూడా ఉంటుంది. మునగాకుతో పెసరపప్పు ఒకసారి ట్రై చేయండి. నేను చేసే పద్ధతి చూపిస్తున్నాను అనమాట. ముందుగా ములమాకు తీసుకొని ఇలా శుభ్రం క్లీన్ చేసేసి 2 కప్పుల ములమాకు తీసుకున్నానండి. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఒక కప్పు పెసరపప్పు వేసి ఒక నిమిషం వేగనివ్వాలి. ఇలా వేయించుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు వాటర్ వేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేసుకోవాలి. ఒక 6-7 పచ్చిమిర్చి వేసుకొని ఇప్పుడు 2 టమాటాలు కూడా వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఉడకనివ్వాలన్నమాట. ఇదే ప్రాసెస్ మీరు కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. మెత్తగా అయిపోవాలనుకుంటే 2 విజిల్లు అవ్వాలి. సరే, కొద్దిగా ఉడికింది కదా, ఇప్పుడు నేను ములమాకు క్లీన్ చేసి పెట్టేసాను, అది వేసేసుకోవాలి. కొద్దిగా ఉడికిన తర్వాత వేసుకుంటే మనకి ఆకు కూడా టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట. ఇప్పుడు కొద్దిగా కారం వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. పప్పు ఇంకా పలుకుంది కదండి, ఉడకాలన్నమాట. పెసరపప్పు తొందరగానే ఉడికిపోతుంది కదండి, ఒక్క 10 నిమిషాలు నానబెడితే తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మళ్ళీ ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి మాడిపోకుండా. వాటర్ సరిపోకపోతే వేసుకోండి. నేను కొద్దిగా వాటర్ అనేది వేసానండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక చిన్నది చింతపండు వేసుకోవాలి. చింతపండు ఎందుకంటే చిన్న పులుపు కారం అన్నిటి తెలుస్తుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ చింతపండు ఉప్పు వేసిన తర్వాత ఒక్క నిమిషం ఉడికిన తర్వాత, ఇది ఒక నిమిషం అయిపోయింది చూసారా, ఉడికిపోయింది. మా ఇంట్లో ఇలా కొద్దిగా పలుగ్గా ఉంటేనే ఇష్టపడతారండి. ఇప్పుడు పోపులకు ఒక కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడాక మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి వేగనివ్వాలి. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి అయితే కొద్దిగా ఎక్కువగా వేసుకోండి. పప్పులకు వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు మొత్తం అంతా వేగిపోయింది చూసారా, నేను ఇప్పుడు పప్పులో వేసేస్తున్నాను. ఇదే ప్రాసెస్ కుక్కర్లో అయితే ఇంకా బేగా అయిపోతుందండి. కానీ నేను ఎప్పుడు మా ఇంట్లో ఇలానే చేస్తాను అనమాట. ములమాకు ఎక్కువగా వాడుతుంటామండి. నేను ఎలాగ చేస్తాను కదా అని వీడియో తీసాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.